Hi, welcome to NTV digital. Leader అంటే నాయకుడు. నాయకుడు అనేవాడు ఎలా ఉండాలి? 10 మందికి ఆదర్శంగా ఉండాలి. తనకు ఏదైనా పని అప్పగిస్తే దాన్ని హోదాగా కాకుండా బాధ్యతగా ఫీల్ అవ్వాలి. తన పనితీరుతో సమస్యలు పరిష్కరించగలగాలి. 10 మందికి మేలు చేసే గుణం ఉండాలి. వ్యక్తిగతంగా, వృత్తిపరంగా స్ఫూర్తి కలిగించే లక్షణాలు ఉండాలి. తనను నమ్ముకున్న వాళ్లను, తనకు ఓటేసి గెలిపించిన వాళ్లను అభివృద్ధి పథంలోకి తీసుకెళ్లగలగాలి. కానీ ఇప్పుడు లీడర్లు ఎలా ఉన్నారు? ఖద్దరు బట్టలు వేసుకోగానే కామానికి లైసెన్స్ దొరికినట్లు భావిస్తున్నారు. గలీజ్ పనులు చేస్తూ అడ్డంగా దొరికిపోతున్నారు. ఇటీవల కాలంలో కొందరు నాయకులు డర్టీ పిక్చర్ చూపిస్తున్నారు. మహిళలతో అక్రమ సంబంధాలు పెట్టుకుంటున్నారు. వాళ్ళ కోసం హత్యలు చేస్తున్నారు. కుటుంబ సభ్యులను బెదిరిస్తున్నారు. వాళ్ళ కుటుంబాలను వదిలేసి పిల్లలను బజారును పడేస్తున్నారు. ఇటీవల కాలంలో పలువురి రాజకీయ నాయకుల రహస్య జీవితాలు వెలుగులోకి వచ్చాయి. ఒక ఎమ్మెల్యే ఓ మహిళతో రాసలీలలు సాగిస్తూ కెమెరాకు అడ్డంగా దొరికిపోయారు. మరో మాజీ ఎమ్మెల్యే ఓ డిగ్రీ స్టూడెంట్తో రాసలీలలు సాగించారు. ఓ ఎమ్మెల్సీ వీడియోల్లో ముద్దులు పెడుతూ బుక్ అయిపోయారు. మరో ఎమ్మెల్సీ ఓ మహిళతో తాను కలిసి ఉంటున్నట్టు బహిరంగంగానే ప్రకటించారు. కుటుంబాన్ని ఆయన గాలికి వదిలేశారు. ఓ ఎంపీ అయితే ఏకంగా న్యూడ్ వీడియో కాల్స్తో పరువు పోగొట్టుకున్నారు. ఓ ఎంపీకి మహిళా అధికారికి సంబంధం ఉన్నట్లు వార్తలు వచ్చాయి. గతంలో పలువురు ప్రజాప్రతినిధులు అరగంట రావచ్చు కదా, గంటసేపు ఉండొచ్చు కదా అంటూ ఆడియో కాల్స్కు దొరికిపోయారు. ఆడవాళ్లు గదిలో కనిపించగానే బట్టలిప్పేస్తున్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే నేతల గలీజ్ పనులకు లెక్కే లేదు. ఎంతోమంది నేతలు ఇలాంటి అక్రమ వ్యవహారాలతో బజారున పడ్డారు. ఎందుకు ఇలాంటి పరిస్థితి తెచ్చుకుంటున్నారు? నాయకుడు ఎలా ఉండాలో, వాళ్ళ విధులేంటో అందరికీ తెలుసు. వాళ్లకు కూడా తమ బాధ్యతలేంటో తెలుసు. కానీ ఒక్కసారి ప్రజలు ఓటేసి గెలిపించగానే కొంతమందికి వాళ్ళ బాధ్యతలు గుర్తుకుండవు. వ్యక్తిగత స్వార్థం, డబ్బు యావా పెరిగిపోతున్నాయి. సెలబ్రిటీ స్టేటస్ వచ్చేస్తుంది. తమ చుట్టూ 10 మంది ఉండాలనుకుంటారు. ఖరీదైన కార్లు వచ్చేస్తాయి. బంగళాల్లో తిష్టవేస్తారు. తాము స్వర్గంలో ఉన్నామనే ఫీలింగ్లోకి వెళ్ళిపోతారు. అప్సరసల కోసం వెతుకుతుంటారు. తమకు ఎవరో ఒకరు తారసపడగానే వాళ్లను గోకడం, నయానో భయానో లోబరుచుకోవడం, వాళ్ళ ముందు నగ్నంగా నిల్చోవడం, అంతే, జీవితం సర్వనాశనం. ఆడవాళ్లతో కులికేటప్పుడు ఎలాంటి భయం ఉండదు. కన్ను మిన్ను కానక ప్రవర్తిస్తుంటారు. తాను నాయకుడినని, తాను చేస్తున్నది తప్పు అనే ధ్యాస ఉండదు. ఈ మధ్య నేతలకు సంబంధించిన కొన్ని ప్రైవేటు వీడియోలు బయటకు వచ్చాయి. ఇందులో వాళ్ళ ప్రవర్తన చూస్తే వీళ్ళు నాయకులేనా అనే అనుమానం కలుగుతుంది. పరాయి మహిళతో సంబంధమే నేరం. అలాంటిది వాళ్ళను లోబరుచుకొని రాసలీలలు సాగించడం, ఒప్పుకోకపోతే బెదిరించడం, తన పవర్ ఉపయోగించి దారికి తెచ్చుకోవడం లాంటివి చూశాం. డబ్బు, హోదా ఉండడంతో తమకు తిరుగులేదనుకుంటారు. తాము చెప్పిందే వేదం అనుకుంటారు. వయస్సు మరిచిపోయి రాసలీలలు సాగిస్తుంటారు. నాలుగు గోడల మధ్య చేసే పనులు బయటకు రావనే నమ్మకంతో రెచ్చిపోతుంటారు. కానీ ఒకసారి అవి బయటకు వస్తే మాత్రం అరిచి గగ్గోలు పెడతారు. అవి ఫేక్ అని, గిట్టనోళ్ల కుట్ర అని నెత్తి నోరు బాదుకుంటూ ఉంటారు. మార్ఫింగ్ చేసి తమ పరువు ప్రతిష్టలను బద్నాం చేస్తున్నారని ఆరోపిస్తుంటారు. అక్రమ సంబంధాల్లో మగవాళ్ల పాత్ర ఎంత ఉంటుందో మహిళల పాత్ర కూడా అంతే ఉండడం సహజం.
మంచిగా ఉంటే ఒకలా, వ్యవహారం బెడిసి కొడితే మరోలా మారిపోతుంటారు కొందరు మహిళలు. ఇక్కడే డర్టీ పిక్చర్స్ అన్నీ బయటకు వస్తున్నాయి. అవసరం కోసం కావచ్చు, లేదంటే మరేదైనా కారణం కావచ్చు, నేతలతో కొంతమంది మహిళలు చనువుగా ప్రవర్తిస్తుంటారు. దాన్ని కొంతమంది నేతలు అవకాశంగా తీసుకుంటున్నారు. వాళ్ళతో వ్యవహారం సక్రమంగా ఉన్నంత వరకు బాగానే ఉంటుంది. కానీ ఎప్పుడైనా నాయకుడి ప్రవర్తనలో తేడా వస్తే మాత్రం అపరకాళీలా మారిపోతున్నారు మహిళలు. వాళ్ళ ఆశలను, ఆకాంక్షలను నెరవేర్చకపోతే హట్ అయిపోతున్నారు. నాయకులతో తమ శృంగార కార్యకలాపాలను రికార్డు చేసి వాటిని బయట పెట్టేస్తున్నారు. నాయకులను బజారు కీడుస్తున్నారు. పైగా తమ తప్పేమీ లేదన్నట్లు ఫలానా నేత బెదిరించాడు, చంపేస్తానన్నాడు, విధిలేక లొంగిపోయాను అంటూ చిలక పలుకులు పలుకుతుంటారు. ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్ ఉన్నంత వరకు అంతా సాఫీగానే సాగిపోతుంటుంది. ఎప్పుడైనా ఏదైనా తేడా కొడితే మాత్రం 70mm cinema కనిపిస్తుంది. కొంతమంది నాయకులు అవినీతికి పాల్పడుతుంటారు. కానీ ఆ అవినీతిని బయట పెట్టడం అంత ఈజీ కాదు. అవినీతి కేసుల విచారణలు ఏళ్ల తరబడి సాగుతూనే ఉన్నాయి. దీన్ని బట్టి అవినీతిలో వాళ్ళు ఎంత జాగ్రత్త పడుతుంటారో అర్థం చేసుకోవచ్చు. కానీ ఆడవాళ్ల విషయంలో మాత్రం సిగ్గు ఎగ్గు వదిలేసి నగ్నంగా నిలబడుతున్నారు కొంతమంది నేతలు. తను చేస్తున్నది తప్పు అనే భయం కూడా లేకుండా సాగిలపడిపోతున్నారు. బట్టలిప్పేసి గలీజ్ పనులు చేస్తున్నారు. ఆ క్షణంలో స్వర్గం కనిపిస్తుందేమో, కానీ ఆ మధుర క్షణాలను కొంతమంది తమ అమ్ముల పొదిలో అస్త్రాలుగా బంధించుకుంటున్నారనే ఇంగిత జ్ఞానాన్ని మర్చిపోతున్నారు. ఇక్కడే అసలు సమస్య వస్తుంది. ప్రైవేటు జీవితాలను ఎవరూ కాదనలేం. అయితే అవి ఒకసారి పబ్లిక్లోకి వచ్చాక ఆపలేం. సెలబ్రిటీలు, నేతల విషయంలో ఈ చర్చ మరింత తీవ్రంగా ఉంటుంది. ఎంతోమంది నాయకులు, సెలబ్రిటీలు ఇలాంటి అక్రమ సంబంధాల ఉచ్చులో చిక్కుకుని జీవితాలనే నాశనం చేసుకున్నారు. వీళ్లపై మోజుతో దగ్గరికెళ్లే మహిళలు కొందరైతే, నేతలను ఇరికించాలని స్కెచ్ వేసి లోబర్చుకునే మహిళలు ఇంకొందరు. ఏదైతేనేం ఇక్కడ నేతలు బలిపశువులవుతున్నారు. 1000 కోట్ల స్కామ్ చేసినా దొరకని వాళ్ళు ఒక్కసారి కడ్రాయర్తో కనిపిస్తే మాత్రం క్రైమ్ రికార్డుల్లోకి ఎక్కుతున్నారు. నేతలారా జర జాగ్రత్త, మీ గొడవలకు చెవులుంటాయి, కళ్ళుంటాయి. మరిన్ని ఆసక్తికర కథనాల కోసం NTVని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
మెడికవర్తో మీ మాతృత్వ కలలను సాకారం చేసుకోండి. ఇప్పుడు ఐఓఐ పై 50%, ఐవీఎఫ్ పై 20,000 తగ్గింపు మరియు పొందండి ఉచిత కన్సల్టేషన్తో పాటు ఫ్రీ అల్ట్రాసౌండ్ స్కానింగ్.